చేసినటువంటి ప్రతి రక్తదాతకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. సో ముఖ్యంగా ఇందాక అనిల్ గారు చెప్పినటువంటి విషయాల్లో మనము పశ్చిమ గోదావరి జిల్లాలో మొట్టమొదటిసారిగా థాలసీమియా కేర్ సెంటర్ని ఒక డే కేర్ హాస్పిటల్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఐదోదండి. సో ఇది ఒక బేబీకి, అంటే బేబీ కొన్ని నెలలలో ఒకటి రెండు మూడు నెలల్లో ఇది డిటెక్ట్ అవుతుంది, కనిపెట్టడం జరుగుతుంది. సో ఇది థాలసీమియాకి సంబంధించిన ఒక జెనెటికల్ బ్లడ్ డిజార్డర్ ప్రాబ్లం అన్నమాట అండి. ఇది వంశపారంపర్యంగా తల్లిదండ్రుల నుంచి వస్తుంది. సో ఇది ఆ వచ్చినటువంటి క్రమాన్ని మనం ఏ విధంగా ముందు తెలుసుకోవాలనేది కూడా చాలా అవసరం అన్నమాట అండి. చాలా అవగాహన అవసరము. సో అనిల్ గారు అన్నట్టు, సో నేను చెప్తే పది మందికి చెబుతుంది. సో అక్కడి నుంచి ఏ విధంగా వెళ్తుంది, ఒక పేపర్ ద్వారా ఎలా వెళ్తుంది, ఒక సోషల్ మీడియా ద్వారా, మెగా అభిమానుల ద్వారా. ఈ రోజుని మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో ఉప ముఖ్యమంత్రిగా చాలా మంచి పరిణామం అది.
వాల్యూమ్ పెట్టండి, వాల్యూమ్ పెట్టండి.
సో ఏ విధంగా మనం ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్ళాలి, ఏంటి ఒక మంచి ఆశయాలకి మనం పనిచేయడానికి నిజంగా జిల్లాలో జిల్లాలో ఒక రక్తదానానికి పేరు పెట్టినటువంటి ఒక అడ్డా నిజంగా ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో మొట్టమొదటి స్థానం ఆకివీడికి వస్తుందండి. ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు సంవత్సరాల్లోనే ఇక్కడ రక్తం అవసరమైతే ఒక పిల్లల డాక్టర్ గారు, స్థానికంగా ఉన్నటువంటి పిల్లల డాక్టర్ గారు డాక్టర్ ప్రతాప్ కుమార్ గారు మొట్టమొదటిసారిగా రక్తదానాన్ని ఏ విధంగా ఏర్పాటు చేయొచ్చు, ఒక పేషెంట్కి అవసరమైతే రక్తదానాన్ని ఏ విధంగా సేకరించాలి, సో దాన్ని ఏ విధంగా పరీక్షలు చేయాలి, దాన్ని ఏ విధంగా పేషెంట్కి అందజేయాలి అనే క్రమాన్ని మొట్టమొదటిసారిగా జిల్లాలోనే మొదలుపెట్టినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకరు. సో అక్కడి నుంచి ఒక వారసత్వంగా మన మెగాస్టార్ గారు చిరంజీవి గారు ఎనభై ఎప్పుడంటే తొంభై ఎనిమిదిలో తొంభై ఎనిమిదిలో బ్లడ్ బ్యాంక్ పెట్టడం జరిగింది. మేము తొంభై తొమ్మిదిలో బ్లడ్ బ్యాంక్ పెట్టాం. సో తొంభై ఎనిమిదిలో పెట్టారు, కానీ ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఎప్పుడు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సంవత్సరాల నుంచే ఇక్కడ రక్తదానంపై అవసరాన్ని గుర్తించి చేయడం జరుగుతోంది. అప్పటి నుంచి మొదలుపెట్టినటువంటి వ్యక్తులుగా మన చిరంజీవి సత్యనారాయణ గారిని తర్వాత మనం చెప్పుకోవచ్చు. దీని ద్వారా ఎంతోమంది ఒక ఒకరి దగ్గర నుంచి పది మంది, వంద మంది, వందల మందికి వెళ్ళినటువంటి స్ఫూర్తి, అక్కడి నుంచి వచ్చినటువంటి స్ఫూర్తిని ఎక్కడి నుంచి ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి వ్యక్తిగా మన చిరంజీవి సత్యనారాయణ గారు. తర్వాత మన రామ్ చరణ్ గారి, పవన్ కళ్యాణ్ గారి హవా మొదలవడం, అప్పుడు మళ్ళా ఈ ఒక ఒక యువ కెరటంలాగా రావడం, దాన్ని చేయడం. సో అక్కడి నుంచి మళ్ళా మన రామ్ చరణ్ గారు హవా మొదలవబోతోంది. ఆయన సినీ రంగంలో ఒక ఉన్నత స్థానాలను అధిరోహించినటువంటి వ్యక్తిగా చరిత్ర పుటల్లోకి ఎక్కారు. ఆయన గ్లోబల్ స్టార్గా ఒక ఆస్కార్ అవార్డు తీసుకున్నటువంటి తెలుగు సినీ కళాకారుల్లో మొట్టమొదట ఉన్నటువంటి వ్యక్తి మన రామ్ చరణ్ గారు. అంటే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నటువంటి వ్యక్తి మన రామ్ చరణ్ గారు. సో ఈ రామ్ చరణ్ గారిని కూడా మరి మెగా వంశ వంశోద్ధారకుడు ఆయన. సో ఆ వంశానికి వన్నీ తీసుకొచ్చి రేపొద్దున భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాల్ని మన మనసుల్లో, అందరి మనసుల్లో ఉంది పెద్ద ఉన్నత శిఖరం అంటే. సో ఆ ఉన్నత శిఖరాలను అందుకోగలిగినటువంటి అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి మన రామ్ చరణ్ గారు. సో కాబట్టి మన రామ్ చరణ్ గారి యొక్క వీళ్ళ మెగా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇప్పుడు మళ్ళా రామ్ చరణ్ గారు ఈ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లి చక్కగా రేపొద్దున మనం ఏదైతే ఆశిస్తున్నామో అనుకుంటున్నామో ఆ స్థాయికి వెళ్ళే విధంగా మన యువత అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నాము. సో ఇది మన జిల్లాలో ఎక్కడి నుంచే మొదలవ్వాలని చెప్పేసి మన అనిల్ గారు కూడా చెప్పడం జరిగింది. అది తప్పనిసరిగా మనం చేసుకుంటూ ముందుకు వెళ్దామండి. మీ యువత వెనకాల మేమందరం కూడా ఉంటాము. తప్పనిసరిగా అది ముందుకు తీసుకెళ్లే విధంగా వెళ్దామండి. సో ముఖ్యంగా థాలసీమియా అనగానే ఒక జెనెటికల్ బ్లడ్ డిజార్డర్ అనేది వంశపారంపర్యంగా తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటిది. ఈ మన అనిల్ గారు చెప్పినట్టుగా జస్ట్ ఒక చిన్న టెస్ట్ పెళ్లికి ముందు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు, అది వెయ్యి రూపాయలు, ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్కొక్క టెస్ట్కి ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది మనకు ల్యాబొరేటరీలో చేయడానికి. సో ఇలాగా ఒక ఐదు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలతో వాళ్ళిద్దరూ చేయించుకుంటే థాలసీమియాకి సంబంధించినటువంటి లక్షణాలు, బ్లడ్ డిజార్డర్, జెనెటికల్ డిజార్డర్ ఏమన్నా ఉందా అనేది మనం కనిపెట్టచ్చు అనమాట అండి. సో అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఏ విధమైనటువంటి ఒకవేళ ఏదన్నా ఇటువంటిది వచ్చే అవకాశం ఉంది అని అంటే అది ముందే మనం తెలుసుకుంటాం అనమాట. ఈ నిర్మూలన దిశగా ఇటువంటి అవగాహన కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. చాలామంది చేయడం మొదలుపెట్టారు. ఈ మధ్యనే మన జనవరిలో ఫిబ్రవరి ఫిబ్రవరిలో నారా భువనేశ్వరి గారు, మన ముఖ్యమంత్రి గారి సతీమణి నారా భువనేశ్వరి గారు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫుని థాలసీమియా పిల్లల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి కేంద్రాలను ఏర్పాటు చేయాలి, సెంట్రల్గా అమరావతిలో ఒక మంచి థాలసీమియా కేర్ సెంటర్కి ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి దాని ద్వారా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం, ఈ విధంగా థాలసీమియా పిల్లల కోసం ఒక సెంటర్ని డెవలప్ చేయాలని చెప్పేసి మేడం గారు అక్కడ తీసుకోవడం జరిగింది. అప్పుడు జరిగినటువంటి ఒక కార్యక్రమం, మెగా కార్యక్రమాన్ని నిర్వహించిన సందర్భంగా మన పవన్ కళ్యాణ్ గారు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి దీనికి ఏఎస్ ఇది ఎన్టీఆర్ ట్రస్ట్కి యాభై లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించడం జరిగింది. సో అప్పుడు వరకు తెలియదు మనకి, అంటే చాలామందికి బయట వ్యవహారాల్లో తెలియదు. కానీ అప్పటి నుంచి చాలామంది ఏంటి మన పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షల రూపాయలు ఇచ్చారు థాలసీమియా అనగానే, థాలసీమియా అనేది ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడే బయటకు వచ్చింది అనమాట అండి. సో ఇది మేము రెండు వేల పదిలో యాక్చువల్గా ఈ థాలసీమియా పిల్లల కోసం చేసేటటువంటి వాళ్ళకి బ్లడ్ ఏర్పాటు చేయడం కావాల్సినప్పుడు ఇటువంటివన్నీ మేము చేసుకుంటూ వచ్చామండి.
అది రెండు వేల పది నుంచి కూడా బ్లడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి దీని మీద కృషి చేయడం, ఇప్పుడు ఒక డే కేర్ హాస్పిటల్ని దీనికోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో చాలామంది డాక్టర్లు, ఒక ఏడెనిమిది మంది డాక్టర్ల యొక్క పార్టిసిపేషన్ ఈ కార్య ఇందులో ఉంటుందన్నమాట అండి. సో ఇది ఒకటి అవేర్నెస్ నిర్మూలన దిశగా రెండు వేల ముప్పై సంవత్సరం వచ్చే నాటికి పూర్తిగా ఎటువంటి థాలసీమియా వ్యాధితో పుట్టకుండా ఉండేటట్టుగా కావాల్సినటువంటి అవగాహన ఏర్పాటు చేయడం, ఆ టెస్టింగ్ చేసే సదుపాయాన్ని కూడా త్వరలో మేము ఒకటి రెండు సంవత్సరాల్లో మేబీ ఏర్పాటు చేయడానికి వీలవుతుంది. మా వాళ్ళు ఒక హైదరాబాద్లో ఒక number one laboratory diagnostic centre almost ఒక more than fifty crores worth of దాంతో ఒక పెద్ద డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది చాలా రకాల టెస్టులన్నీ జరుగుతాయి. అందులో జీనోమిక్స్ అనేది ఒకటండి. ఇందులో దీనికి సంబంధించినటువంటి టెస్టులు కూడా అక్కడ జరుగుతాయి అన్నమాట. దాన్ని మనం ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా, రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లాను ఒక మోడల్ ప్రాజెక్టుగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఉచితంగా చేయడానికి అవకాశం ఉంటుందేమో అని కూడా జరుగుతుందండి. అంటే జిల్లాలో ఉన్న అన్ని పిహెచ్సి సెంటర్ల నుంచి కూడా, ప్రైవేట్ హాస్పిటల్ గైనకాలజిస్టుల దగ్గర నుంచి కూడా వచ్చినటువంటి ప్రతి సెంటర్ నుంచి కూడా ఈ థాలసీమియా వ్యాధికి సంబంధించింది H B A two H B electrophoresis test అనేది చేయించుకోవాలండి. వాళ్ళకి ఏ విధంగా మనం ఉచితంగా చేయాలి, అయితే కాస్ట్ టు కాస్ట్ చేసి భారాన్ని తగ్గించుకుంటే, సపోజ్ మాకు ఒక three hundred to four hundred rupees మాకు మినిమం ఖర్చు అవుతుంది. సో దాన్ని ఆ విధంగా చేస్తే భారం తగ్గుతుంది. సో ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేయడం జరుగుతుంది. సో అది ఖచ్చితంగా మనం నిర్మూలించడానికి అవకాశం ఉంటుందన్నమాట అండి. సో దాన్ని ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది మేము కృషి చేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా అనిల్ గారు చాలా శ్రద్ధ తీసుకున్నారు. ఈయన వీళ్ళందరూ కూడా మొన్న ఈ రామ్ చరణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఒక ర్యాలీని ఇక్కడి నుంచి ఒక ముప్పై మంది యువత ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా వచ్చి మన థాలసీమియా కేర్ సెంటర్ని సందర్శించడం జరిగింది. ఆ రోజు చూసిన తర్వాత వాళ్ళకి అనిపించింది, what is thalassemia, ఒక రియాలిటీ ఏంటిది, దీంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, ఏ విధంగా అయితే థాలసీమియా పిల్లలకి అసలు థాలసీమియా ఎఫెక్ట్ అయిన తర్వాత ఏం చేయాలి, ఏం జరుగుతోంది, అసలు రాకుండా ఏం చేయాలి, ఏ విధంగా చేస్తే ముందుకెళ్ళాలి అనే దాని మీద చాలా మనం డిస్కషన్ చేసుకోవడం జరిగింది. మరి వీరందరి సమక్షంలో, ఈ పెద్దల సమక్షంలో మనం కూడా ఒక అవగాహన సదస్సులను కూడా ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశం ఉంది. జిల్లాలో ప్రతి మండలాన్ని నుంచి కూడా కోఆర్డినేటర్స్ కింద ఉంటారండి. సో ఈ కోఆర్డినేటర్స్ ద్వారా ఆ మండలాల్లో ఆ మండలానికి సంబంధించి మొత్తం అంతా కూడా వర్క్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఒక పెద్ద ప్రణాళిక. సో త్వరలో ఇవన్నీ కూడా మీ ముందుకు వస్తాయండి. సో అప్పుడు కూడా మనం అంతా కలుద్దాం తప్పనిసరిగా. సో ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మాకు ASN రాజు చారిటబుల్ ట్రస్ట్కి మాకు ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి వీరికి ప్రత్యేకంగా చిరంజీవి సత్యనారాయణ గారికి, అనిల్ గారికి, పెద్దలకు అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much.